Sammakka పుట్టింది ఎక్కడ? ఆదివాసీల ఆరాధ్య దైవము, భక్తుల కొంగు బంగారమైన Sammakka పుట్టింది ఎక్కడ? పెరిగింది ఎక్కడ? తల్లిదండ్రులు ఎవరనే ప్రశ్నలకు తీరొక్క సమాధానాలు ప్రచారంలో ఉన్నాయి. ఆ తల్లి పుట్టింది ములుగు జిల్లా తాడ్వాయి మండలం బయ్యక్కపేటలో అని కొందరు, కాదు కాదు జగిత్యాల జిల్లా పులవాసలో అని మరికొందరు, లేదు లేదు హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలం అగ్రహంపాడులో అని ఇంకొందరు అంటున్నారు. కాదు కాదు అమ్మ పుట్టింది మా ఛత్తీస్గఢ్లోనే అని అక్కడి ఆదివాసీలు ప్రచారం చేస్తున్నప్పటికీ తల్లి ఎక్కడ పుట్టినా మేడారానికి భక్తులు తప్పకుండా వస్తారని, వనదేవతలే అమ్మవారిగా దర్శనం ఇస్తారని భక్తుల నమ్మకం. అసలు పుట్టిన స్థలమేంటో ఇప్పటికీ స్పష్టంగా తేలలేదు. Sammakka పుట్టుపూర్వోత్తరాలు, మహిమలు, వీరత్వం గురించి తరతరాలుగా ఆదివాసీ కళాకారులు చెప్తున్నటువంటి మౌఖిక సాహిత్యం స్థానిక ప్రజల్లో తల్లి పట్ల విశ్వాసమే తప్ప లిఖితపూర్వకమైనటువంటి ఆధారాలు లేవంటున్నారు చరిత్ర పరిశోధకులు. మా చందా వంశ.